చేస్తే భరతేన మహాబాహో లక్ష్మణేన యవీయస శత్రుఘ్నేన చ శత్రుఘ్న స్వశరీరేణ వా పునః. నువ్వు లేకపోతే అన్నదమ్ములు ఎందుకు, నేనెందుకు, ఇదంతా వ్యర్థమే. కాబట్టి త్వయిచ అనాగతే పూర్వమితిమే నిశ్చిత మతి, నువ్వు లేకపోతే కష్టం నాయన, ఇలా చెప్పకుండా నువ్వు చేయవద్దు అని చెప్పి ఆ రకంగా చెప్పారు. మహానుభావుడు ఆ రామచంద్రమూర్తి యొక్క ప్రేమ స్వరూపాన్ని గ్రహించి సుగ్రీవుడు కాస్త కొద్దిగా తల వంచుకున్నారు. ఇంత లోపల ఇలా యుద్ధం హఠాత్తుగా వెళ్ళటం చేయటం కాదు, మనం ఒక పని చేద్దాం. ఏమిటంటే ఒకళ్ళని కాస్త మనం ఇప్పుడు దాకా మనం పంపించలేదు, మనం దౌత్యం నిరుపుదాం. నాయనా సీతమ్మ తల్లిని రామచంద్రమూర్తి ఇక్కడ ఉన్నారు, ఇచ్చేసేయి, యుద్ధం లేకుండా జాగ్రత్తగా చూసుకో, నీవు క్షేమంగా ఉండు అని ఒక రకంగా దౌత్యం నిరుపుదామని అనుకున్నారు. రాఘవ సన్నివేశైవం రామచంద్రమూర్తి ఆలోచించారు, మంత్రులతో నిశ్చయం చేసుకున్నారు, విభీషణుతో కూడా చెప్పారు. రాజధర్మాన్ని అనుసరించి ఏం చేశారయ్యా అంటే అంగదుడిని పిలిపించారు. వాలికుమారుడైన అంగదుడిని పిలిపించి గత్వా సౌమ్య దశగ్రీవం బ్రూహిమద్వచనాత్ కపే. సౌమ్య అంటుంటారు, వాడు చాలా సౌమ్య స్వభావం గలవాడండి అంటుంటాం మనం. సౌమ్య అంటే అర్థం ఏమిటి అన్నాడు. సోమవత్ ప్రియదర్శన అని అర్థం. చంద్రుడు ఎంత ఆహ్లాదంగా ఉంటాడో అలా చూడటానికి ముచ్చటైన వాడు, అది కాకుండా చక్కగా మాట్లాడేవాడు. అందువల్ల నాయన సౌమ్య అంగద, నువ్వేం చేస్తావంటే దశగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, అతనితో చెప్పు, నేను చెప్పానని చెప్పు నాయన అన్నారు. అందువల్ల కపే అంటారు. కపే అంటే అర్థం ఏమిటి అన్నాడు. జ్ఞానమును జ్ఞాన సాధనాన్ని రక్షించే మహనీయుడు అనమాట. అందువల్ల చాలా జ్ఞాన సంపత్తి కలవాడు. అట్టివాడిని సంబోధన చేస్తూ నువ్వు లంఘించి లంకకి వెళ్ళి భయాన్ని విడిచిపెట్టి ఏం చేస్తావంటే ఆ రావణాసుడితో చెప్పు, ఏ విధంగా కూడా రామచంద్రమూర్తిని గెలవగలిగిన స్థితి నీకు లేదురా, అందుచేత నీ రాక్షస వంశమంతా నష్టమైపోవటం నీకు ఇష్టమా, లేకపోతే అది బాగా ఉండటం నీకు ఇష్టమా? ఈ లంక ఐశ్వర్యమంతా ఉండాలి, దానికోసం నువ్వు జాగ్రత్తగా ఉండు తప్ప ఈ యుద్ధం చేసి రామచంద్రమూర్తి చేతిలో చనిపోయే ప్రయత్నం మాత్రం మీరు చేయవద్దు అని చెప్పి యస్య దండధరస్తేహం దారాహరణ కర్షిత నా భార్యని కాస్త అపహరించావు, దానివల్ల నేను కష్టపడ్డా, నాకు ఆ కష్టం కలగజేయడానికి కారణం నీవు. కాబట్టి ఓ రాక్షసాధమా, నువ్వేం చేస్తావు? మా మతిక్రమయిత్వాత్వం అని నన్ను లేకుండగా చూసి నా భార్యను అపహరించావు. అరాక్షసమిమం లోకం కర్త అస్మి, లోకంలో రాక్షసుడన్నవాడు లేకుండగా చేస్తాను అని రకంగా నిశితమైన బాణముల చేత నేను సంహారం చేస్తాను అని చెప్పమని అంగదుడితో చెప్తున్నారు. అందువల్ల ఇదంతా తీసుకున్నారు. ఒకవేళ రామచంద్రమూర్తి శరణు వేడావా నువ్వు క్షేమంగా ఉంటావు. నచే శరణం అభ్యేషి, రామచంద్రమూర్తి యొక్క శరణు కోరలేదా? తామాదాయ చ మైథిలీం, సీతమ్మ తల్లి నిచ్చి స్వామి నేను చేయను, పొరపాటు చేశాను, మన్నించండి అన్నావా సుఖంగా ఉంటావు, లేకపోతే కష్టపడతావు. ఎందుకంటే ధర్మాత్మ రాక్షస శ్రేష్ఠ సంప్రాప్తోయం విభీషణ, ధర్మమునందు ఆసక్తి కలిగిన వాడు ధర్మస్వరూపుడైన విభీషణుడు ఇప్పుడు మా దగ్గరికి వచ్చాడు. కాబట్టి నహి రాజ్య అంకైశ్వర్యం అంతా కూడా ఆయనకి లభిస్తుంది, నీకుండదు, నీవు పోతావు అని చెప్పి నీకున్న సహాయం అంతా ఎవరయ్యన్నారు? మూర్ఖ సహాయేన, మూర్ఖులే నీకు సహాయంగా ఉన్నారు. పాపాత్ముడు అయి ఉన్నావు, జ్ఞానం లేకుండగా ఉన్నావు. ఇలాంటి స్థితిలో నువ్వు యుద్ధం చేస్తే నష్టపోతావు నాయన. నా బాణముల చేత కొట్టబడి నీవేమవుతావు? శాంతిస్తావు, అంటే చనిపోతావు. తద్వారా పూతో భవిష్యసి, పవిత్రమైపోతావు నువ్వు అన్నారు. రామచంద్రమూర్తి యొక్క ఆ బాణం కానీ రామచంద్రమూర్తి యొక్క స్వరూపం ఎలా ఉంటుందయ్యా అన్నారు. నాయన అది సైడ్ ఎఫెక్ట్లు ఉండవండి అన్నారన్నమాట. అంటే దానివల్ల విపరీతమైన స్థితి ఉండదు. రామచంద్రమూర్తి బాణం తగిలినా రామచంద్రమూర్తి దర్శనమైన మోక్షం ఖాయం. రావణాసురుడు ఎంత తెలివైన వాడంటే పురాణాంతరంలో చెప్తారు, రామాయణాంతరంలో రామచంద్రమూర్తి రావణాసురుడు నేనొక్కడనే రామచంద్రమూర్తితో యుద్ధం చేసి వీళ్ళందరినీ కాస్త పంపించేయటం మంచిదా, లేకపోతే నా రాక్షస వర్గం మొత్తాన్ని నా పక్కన ఉంచుకొని నా పక్షంలో ఉంచి వాళ్ళు రామచంద్రమూర్తి ముఖం చూస్తూ చనిపోతారు, అలా మోక్షం పొందడం మంచిదా? నేనొక్కడనే యుద్ధం చేస్తే నేనొక్కడనే కృతార్థుడినవుతాను, నా పక్షాన వీళ్ళందరినీ ఉంచుకుంటే వీళ్ళందరూ రామచంద్రమూర్తి ముఖం చూస్తూ ప్రాణత్యాగం చేసి కృతార్థులవుతారు. అందుకోసమని ఏకస్వాదున భుంజీత, ఒక్కడెప్పుడు రుచికరమైన పదార్థం ఇంట్లో చేసుకుంటే ఇంట్లో కూర్చొని తాను ఒక్కడే తింటూ కాలక్షేపం చేయకూడదు. మోక్షం 10 మందికి ఇవ్వాలి. రామచంద్రమూర్తి దర్శనం అందరూ చేసుకోవాలి. ఆయన బాణం చేత అందరూ కూడా కొట్టబడాలి. ఆ రకంగా ముఖం చూస్తూ చనిపోవాలి. భీష్మస్తవంలో కూడా చెప్తారు, నాయన హతాహ గతాహ స్వరూపం, కురుక్షేత్ర సంగ్రామంలో కృష్ణ పరమాత్మ ఆ అర్జునుని యొక్క రథం మీద కూర్చొని సారథిగా తోలుతూ ఉంటే అర్జునుడు బాణాలు వేస్తున్నట్ట. బాణాలు వేస్తుంటే ఎదురుగా ఉన్నవాడు ఈ బాణాలు ఎదుర్కోగలరు, బాణాలు వేస్తున్నారా అన్నారు. ఆ కృష్ణ పరమాత్మ రూపం చూసి ఆహాహా ఎంత దివ్యమంగళ విగ్రహం అని ఇక్కడ అర్జునుడు వేస్తున్నాడు బాణాలు, వీళ్ళు ఇటుపక్కేస్తున్నట్ట. ఎందుకంటే ఆ కృష్ణ పరమాత్మ విగ్రహం చూసి ఆనందపడుతూ ఆ దివ్యమైన రూపం చూస్తున్నారు. చూస్తూ చూస్తూ ఆ అర్జునుడు వేసిన బాణాలు వీళ్ళకి గుచ్చుకుంటుంది, వీళ్ళు వేసే బాణాలు కింద పడిపోతున్నవి. చనిపోతూ చనిపోతూ హతాహ గతాహ స్వరూపం, చనిపోయేప్పుడు కృష్ణ పరమాత్మ రూపాన్ని చూస్తూ చూస్తూ వాళ్ళు ఆ సారూప్యముక్తిని కాస్త పొందారు నాయన కృష్ణ అని భీష్ములు వారు స్తోత్రం చేస్తారు. అలాగే రావణాసురుడు కూడా ఇదే రీతిగా అనుకున్నాడు, నేనొక్కడనే రామచంద్రమూర్తి చేతిలో చనిపోయి కృతార్థుడిని అవడం కాదు, నా పరివారం అంతా కావాలి, అందుకోసమని పట్టుబట్టి అలా ఉన్నాడు అని అంటారన్నమాట. అందుచేత ఇక్కడ చెప్తున్నారు, నాయన నా బాణముల చేత చనిపోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? తతః పూతో భవిష్యసి, నా బాణము తగిలిన తర్వాత ఎలా ఉంటుందయ్యా అన్నారు. తర్వాత పవిత్రమవుతావు నాయన, ఇలా అనుకుంటున్నావా అని బ్రవీమిత్వాం హితం వాక్యం క్రియతాం, నాయన మంచి మాట నేను చెప్పిన పని చెయ్యి, లంకలో నీవు జీవించాలి, సుఖంగా ఉండాలంటే ఈ పని చెయ్యని ఇదంతా సామవచనంతో చెప్పవలసింది అని అంగదుల వారితోటి రామచంద్రమూర్తి స్వామి వారు చెప్పారు. అప్పుడు రామవచనం సర్వం అన్యూనాధికముత్తమం, ఒక తక్కువ మాట లేదు, ఒక ఎక్కువ మాట లేదు, అంత చక్కగా చెప్పి పంపిస్తే అప్పుడు దూతో హంకోసలేంద్రస్య, అప్పుడు రావణాసురుడి దగ్గరికి వెళుతున్నారు. అక్లిష్టకర్మణ వాలిపుత్ర, వాలికుమారుణ్ణి అంగదుడు అంటారు అని చెప్పి, బహుశా నీవు నా గురించి వినే ఉంటావేమో అని అన్నారు. ఎవరు? అంగదుడు చెప్తున్నారు అనమాట. ఏమయ్యా నా గురించి నీకు తెలిసే ఉండవచ్చు. ఆకాశ మార్గంలో వెళ్ళారు రామచంద్రమూర్తి యొక్క సందేశం తీసుకొని వెళ్ళి రావణాసురుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఎలా ఉన్నారయ్యా అన్నాడు. తతః తస్య అవిదూరేణ నిపత్య, రావణాసురుడి దగ్గరగా ఠక్కున పైనుంచి ఆకాశం నుంచి కిందికి దూకారు గగన మార్గంలో వచ్చి. వెంటనే వచ్చేసరికి చూశారు ఒక్కసారి ఎలా ఉన్నాడు ఆయన, ప్రకాశిస్తున్న అగ్నిలాగా ఉన్నాడు అంగదుడు. అటు మహానుభావుని చూచాడు. రామవచనం ఏదైతే ఉందో అది చెప్పింది. శ్రావయామాస, అయ్యా మా రామచంద్రమూర్తి చెప్పారు, నేను నువ్వెవర్రా అన్నారు. దూతోహం కోసలేంద్రస్య, కోసలేంద్రుని యొక్క దూతను నేను, అందుచేత రామస్య ఆక్లిష్ట కర్మణ, అక్లిష్ట కర్మ, ఎంత యుద్ధం చేసినా ఎంత పని చేసినా ఆయన అలసిపోతారా అన్నారు. అలసట లేదు రామచంద్రమూర్తికి. ఎంత పనైనా అతి సులభంగా చేయగలరు, ఎంత యుద్ధమైనా చేయగలరు. అట్టి ఆ మహానుభావుని యొక్క దూతను నేను వాలి యొక్క కుమారుడను. ఎటువంటి వాడినయ్యాను? అంగదో నామ, నా గురించి నువ్వు బహుశా వినే ఉంటావులే అన్నారు. అంటే ఇప్పటి వాళ్ళు ఎవరో చెప్పుంటారు అంగదుడు చాలా గొప్ప అని. ఇంతకు ముందు కూడా ఆనందరామాయణాదుల్లో ఉన్నది. ఆనందరామాయణంలో అంగదుడు ఆ ఉయ్యాల్లో పడుకోబెడితే రావణాసురుని కాస్త ఆ లంక చంకలో పెట్టుకొని 4 సముద్రాల్లో ముంచి పారేసి విసిరివేయిపోతుంటే ఆడవాళ్ళు వచ్చి, అయ్యా ప్రభు, ఒకసారి మన పిల్లవాడికి ఉయ్యాల్లో వేస్తున్నారు, ఆయనకి ఏదైనా కొద్దిగా గిలక్కాయలు ఏమైనా ఉంటే తెమ్మన్నారు అమ్మగారు అన్నారు. అనగానే వీడున్నాడు కదా అని చెప్పి ఆ రావణాసురుని కాస్త ఇచ్చి వీడిని కాస్త కట్టేయండి అన్నారు. అప్పుడు ఆ గిలక్కాయ కింద ఆ ఉయ్యాల పైన వాడిని కట్టేశారు. ఎవరిని? దశకంఠ రావణాసురుని కట్టేశారు. అప్పుడు ఏం చేశాడు ఈ పిల్లవాడు కదండి, ఈ పిల్లవాడి కొద్దిగా అల్పాచమానం వచ్చి గట్టిగా అల్పాచమానం వీసినాడు. ఆ వదిలితే అంతందయ్యాను, వీడి 10 ముఖాలు కాస్త తడిసిపోయినాయి అనమాట. అంటాడు మన్మూత్ర క్షాళిత దశానన, ఓ రావణ నువ్వేమిట్రా, నేను మూత్రోత్సర్జన చేస్తే ఆ మూత్రం వేగంగా ప్రవాహంగా పైకి పడితే ఆ పైన ఉన్న నిన్ను కట్టేస్తే కట్టేసిన నీ 10 ముఖాలు కూడా తడిపేసిందిరా నా మూత్రము, అటువంటి వాడు నువ్వు అన్నారన్నమాట. అనేక ఇది కాకుండా ఒకప్పుడు రావణాసురుడు నేను అన్ని లోకాలు జయిస్తానని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ కృతయుగంలో ఉన్న బలిచక్రవర్తి ఈయన ఎక్కడ వెళ్ళాడు. నాకు అటువంటి పరాక్రమం ఉందని చెప్పి అన్నాడు. అని వెళ్ళేసరికి బలిచక్రవర్తి ఇంటి వాకిలి ముందు ఎవరున్నారయ్యా అన్నారు. శ్రీ మహావిష్ణువు గదాధరుడై ఉన్నారన్నమాట. బలిచక్రవర్తి ఇంటి వాకిలి ఆయన రక్షిస్తూ ఉన్నారు. అందుచేత అట్టి మహానుభావుని దాటుకొని వెళ్ళటం కష్టం రావణాసురుడికి. ఎవరు నువ్వు అన్నారు. నేను యుద్ధానికి వచ్చానన్నారు. నీ మొహం యుద్ధం చేస్తా పోరా అబ్బాయి అన్నారు. కాదు వెళతానన్నారు. అంటే నువ్వు లోపలికి వెళ్ళాలంటే ముందు నన్ను దాటుకొని వెళ్ళాలిగా, నువ్వు నన్ను దాటానికి అవకాశం పో అన్నారు. అని మహానుభావుడు ఎవరో భక్తోత్తములైనటువంటి వాళ్ళు ఈ గదాధరుని యొక్క స్మరణ చేస్తూ ఉంటే మనస్సులో ఒకసారి ధ్యానం చేసుకుంటున్నారు. ఎవరా భక్తుడు నన్ను తలుచింది అని పరమాత్మ గదాధరుడైనటువంటి మహావిష్ణువు కళ్ళు మూసుకొని ఆలోచిస్తుండగా అప్పుడు ఠక్కున ప్రవేశించాడు లోపలికి. బలిచక్రవర్తి ఇంటిలోకి ప్రవేశించాడు. ప్రవేశించేసరికి బలిచక్రవర్తి కృతయుగం వాడు, వీడు త్రేతాయుగం వాడు రావణాసురుడు. బలిచక్రవర్తి అక్కడ లోపలికి వెళ్ళేసరికి అక్కడ వీళ్ళిద్దరు పాచికలాడి సదరంగం ఆడుతున్నారు. బలిచక్రవర్తి యొక్క భార్య అని వింధ్యావళి అంటుంటారు. అందువల్ల వాళ్ళిద్దరూ కూర్చొని పాచికలు ఆడుతుంటే ఎదురుగుండగా కూర్చొని చదరంగం ఆడుతున్నారు, ఎదురుగుండగా కూర్చున్నారు. ఈ రావణాసురుడు వచ్చాడు. చూస్తుంటే ఎవరు మనుషులు కనిపించట్లేదు, ఏదో పర్వతాల్లాగా ఇద్దరు కనిపించారు. చూశారు అంటే బలిచక్రవర్తి పరిమాణం ఇంత ఉంటే పర్వతం అంత పరిమాణం ఉన్నారు. ఎవరు? బలిచక్రవర్తి, బలిచక్రవర్తి భార్య. రావణాసురుడు ఎంత ఉన్నాడు వాళ్ళ దృష్టిలో ఇంత ఉన్నాడు. ఇంత ఉంటూ ఉండంగా ఈ చదరంగం ఆడుతుంటే హఠాత్తుగా ఒక పావు కాస్త కింద పడ్డది. ఆ కింద పడేసరికి ఆ శబ్దం విని వీడు 10 తలలున్న రావణాసురుడు కాస్త వాడి చెవులు కాస్త దిబ్బిళ్ళు వేసి పడిపోయాడు. పడిపోతే ఇంత లోపల ఒక దాసి అటుగా పెడుతున్నది. వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. మధ్యలో ఏమీ కిందికి చూడటం అనేటువంటిది లేనే లేదు. ప్రభు బలిచక్రవర్తి ఏమే అక్కడ కాస్త బంటు పడింది తీసి ఇక్కడ పెట్టు అని వాళ్ళిద్దరూ ఏకాగ్రతగా ఆడుకుంటున్నారు భార్యాభర్తలు ఇద్దరు. అప్పుడు ఆ దాసి కాస్త ఇంత తలకాయ చూసేసరికి అప్పుడు చిన్న గిలక్కాయలాగా ఒకడు పడున్నాడు రావణాసురుడు. వీడెవడు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి, అంటే మనం కూడనటువంటి చిన్న చిన్న పురుగులు ఉంటాయనుకోండి, దాని కాస్త ఎడం చేత్తో తీసి విసిరేస్తాంగా. అలా ఏం చేసిందంటే ఆ బంటు అక్కడ పెట్టి అది వాడిని పట్టుకొని రావణాసురుడిని పట్టుకొని వీడట్టో వచ్చాడని చెప్పి అలా విసిరేసిన ఒక పురుగును విసిరేసాడు. విసిరేస్తే వాడు ఎక్కడ పడ్డాడు? ఆ వామనమూర్తి యొక్క పాదాల దగ్గర పడ్డాడు. గదాధరుడి స్వరూపంతో ఉన్న ఆయన. ఆయన కాస్త నువ్వేంట్రా ఎలా వెళ్ళావురా నువ్వు లోపలికి అని కాలుతో ఓ తన్ను తన్నాట. తిన్నగా లంకలో పడ్డాట. అలాంటి వాడివి నువ్వు, నీవెంత నీ బ్రతుకెంత, నువ్వు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైన రామచంద్రమూర్తి తోట్రా నీకు వైరము అని చెప్పి హెచ్చరిక చేశాడు. అందుచేత నా గురించి నువ్వు వినే ఉంటావు సుమా అంటున్నారన్నమాట. అది కొద్దిగా సాహంకారంగా సదర్పవచనం అన్నమాట. అట్టి అహంత్వాం రాఘవో రామ కౌసల్యానంద వర్ధన నిష్పత్య ప్రతియుధ్యస్వ నృశంస పురుషో భవ. కాబట్టి ఆయన చెప్పిన మాట విను, ఆయన సందేశాన్ని విను, జాగ్రత్తగా ఉండు, లేకపోతే నిన్ను మొత్తం మొత్తం హంత చంపుతానన్నారు. సామాచ్యం మొత్తం మొత్తం పరివారాన్ని సంహారం చేస్తారు అని ఈ రకంగా పరుషంగా ఎప్పుడైతే దూత మాట్లాడాడో అది విన్నాడు. విని చాలా కోపం తెచ్చుకున్నాడు. తెచ్చుకొని యుద్ధం చేద్దామని చెప్పి నాయన వాడిని పట్టుకొండ్రా అని చెప్పి అంగదుడిని పట్టుకోమన్నారు. అంగదుడిని పట్టుకోమంటే వజ్జతాం, చంపేసేయండి, వాడిని పట్టుకొని ముందు బంధించండి, చంపండి అని అన్నారు. అనేసరికి ఆయన ఎగిరాడు. భూమౌ ఆయన కొడితే ప్రాసాదం శైల సంకాశం ఉత్పపాత అంగదస్తదా అని బ్రహ్మాండంగా ఎగిరి వాళ్ళని కాస్త కింద పడవేసి చక్రామ రాక్షసేంద్రస్య వాలిపుత్ర ప్రతాపవాన్ పఫాలచ తదాక్రాంతం దశగ్రీవస్య పశ్యత. చూస్తూ చూస్తూ ఉండంగానే అదంతా కూడా భగ్నం చేసి ఆ శృంగాన్ని కాస్త అంటే శిఖరం కాస్త పడగొట్టి బ్రహ్మాండంగా అరిచి సుమహానాదం చేసి అందరినీ కూడా వానర వీరులను సంతోషపెడుతూ రాక్షసులందరినీ బాధ పెడుతూ ఒకేసారి ఆ అంగదుడు బయలుదేరి వెళ్ళారు. ఈ విధంగా దౌత్యం నిరపి పరాక్రమాన్ని చూపి ఎలా ఉంటాడో చూపించారన్నమాట. ఇదంతా చూసిన తర్వాత లంకను గురించి వానరులు ఎంత బయలుదేరదాం, మనమంతా కూడా రాక్షసులతోటి యుద్ధం చెయ్యాలి. రాక్షస యుద్ధము ఎలా ఉంటుందయ్యా అన్నారు. రామరావణ యుద్ధం ఎలా ఉందయ్యా అన్నాడు. రామరావణ యుద్ధం లాంటి యుద్ధం ఉందా అన్నాడు. ఉందండి అన్నారు. ఏదండి అన్నారు. రామరావణ యుద్ధమే, ఇంకా ఏదీ కాదు. రామరావణ యుద్ధం లాంటి యుద్ధం ఉందా అంటే ఇంకోటి రెండో చూపించడానికి ఉందా? లేదు. రామరావణయోర్ యుద్ధం రామరావణయోరివా అంటారు, అనన్వయాలంకారంలో చెప్తుంటారు అన్నమాట. అందుచేత ఇప్పుడు రాక్షసులకు వానరులకు కూడా సంగ్రామం అనేటువంటిది అది ఏమిటి అంటే ఏదైనా ఒక వస్తువు పొందటానికే సంగ్రామం చేస్తారు. యుద్ధం చేశారు అంటే ఏదో ఒక వస్తువు పొందాలనుకుంటున్నారు. అందువల్ల లోభ సంగ్రామ కారణం. లోభం అనేదే సంగ్రామానికి యుద్ధానికి కారణమవుతుంది. లోభం అంటే ఏంటి? పొందాలి. ఏం పొందాలి? సీతమ్మ తల్లిని తీసుకొని పొందాలి. రాజ్యమంతా విభీషణుడు పొందాలి. అందుకోసమని ఈ విధంగా సీతమ్మ తల్లిని రామచంద్రమూర్తి పొందాలి, ఈ వాన మొత్తం రాక్షస రాజ్యం అంతా ఆ విభీషణుడికి చెందాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. అందువల్ల దీని సంగ్రామం. ఈ తర్వాత ఆ ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు రాక్షసులు వానరులు. చేస్తూ ఉంటే ఈ వానరులు ఎలాంటి వాళ్ళు? మామూలు వాళ్ళు కాదు, పర్వతాకారమంతా ఉన్నవాళ్ళు, పర్వతాలను చేతిలో పెట్టుకొని విసిరేసేవాళ్ళు. అటువంటి మహాపరాక్రమవంతులైనటువంటి వాళ్ళ యొక్క దెబ్బలకు కాస్త రాక్షసులు అనేక రకములుగా భిన్నాంగులైపోయారు. కాళ్ళు చేతులు విరిగిపోయినవి. అటువంటి పరిస్థితి అంతా జరిగింది. ఇలా ఉంటూ ఉండగా రాత్రి సమయంలో వానరులకు రాక్షసులకు భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఇదే సమయంలో అంగదుడున్న చోటికి ఇంద్రజిత్తు వచ్చాడు. ఇంద్రజిత్తు కూడాను తనేదో బ్రహ్మాండంగా యుద్ధం చేద్దామనుకున్నాడు. చేద్దామనుకుంటే ఈయన ఊరుకున్నాడా? అంగదుడు సామాన్యుడు కాదు. అంగదస్తు రణే శత్రువున్ నిహంతం సముపస్థిత. వానరులంతా యుద్ధం చేస్తున్నారు రాక్షసులతోటి, నేను కూడా వెడతానని చెప్పి అంగదుడు వెళ్ళాడు. యువరాజు వెళ్ళేసరికి అప్పుడు రావణాసురుని యొక్క కుమారుడైన ఆ ఇంద్రజిత్తు ఉన్నాడు. నిజఘానాసు సారథించ, అతని యొక్క రథము పడగొట్టాడు, సారథి కింద పడ్డాడు, వాడిని కాస్త చంపారు. రావణాసురుని యొక్క కుమారుడైన ఇంద్రజిత్తు రథం చక్వా హతాశ్వ, గుర్రాలు చచ్చిపోయినవి, సారథి పోయాడు. ఆ తర్వాత ఒక్కడే ఉన్నాడు. ఏం చేశాడు అన్నాడు, అక్కడి నుంచి తప్పించుకు వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఇంద్రజిత్తును కాస్త పరాజయం పాలు చేసి చాలా సంతోషపడ్డారు. రామలక్ష్మణులు కూడా అంగదుని యొక్క పరాక్రమ వైభవాన్ని చూచి ప్రశంసించారు. ఎందుకంటే అంగదుడు మహావీరుడు. అయితే ఇప్పుడు ఇంద్రజిత్తుకి ఇంకా కోపం వచ్చింది. ఈసారి బ్రహ్మదేవుని వల్ల వరం పొందినటువంటి వాడు ఇంద్రజిత్తు, సామాన్యుడు కాదు. కోపం వచ్చి క్రోధమూర్ఛిత అంటారు. కోపం వచ్చేసరికి తన దగ్గర ఉన్న అతి వీరి పరాక్రమవంతమైనటువంటి ఒక అస్త్రం ఉంది, నాగాస్త్రం. ఆ నాగాస్త్రాన్ని వేశారు. వేసేసరికి ఆ నాగాస్త్రం అంటే ఏంటి, ఆ శరీరం మొత్తం ఇద్దరినీ కూడా పాములన్నీ చుట్టేస్తవి, ఎక్కడా కూడా ఒక అణువంత కూడా కదలటానికి వీల్లేకుండా చేస్తవి. బబంధ శరబంధేన భ్రాతరు రామలక్ష్మణవు అని రామలక్ష్మణుని ఇద్దరినీ కూడా నాగాస్త్రం చేత బంధించారు. సహసా అభిహతో, విషపూర్ణమైనటువంటి సర్పముల చేత చుట్టబడి ఉండడం చేత వాళ్ళు కదలటానికి వీల్లేకపోయింది. చూడండి, ప్రధానమల్ల నిబర్హణము అంటుంటారు. అందరికంటే గొప్ప వీరులెవరయ్యా అంటే రామలక్ష్మణులు. వాళ్ళు కాస్త ఎప్పుడు వారిద్దరు కూడాను ఎప్పుడైతే నాగాస్త్రం చేత బద్ధులైపోయారో వాళ్ళు వెంటనే కదలలేకపోయారు. కదలలేకపోతే విశ్వామిత్రులు వారు అన్ని అస్త్రాలు ప్రయోగించారే, ఆ అస్త్రాలు ప్రయోగిస్తే వారికి నాగాస్త్రానికి విరుగుడైనటువంటి గారుడాస్త్రం తెలియదా? తెలుసు. కానీ ఆ గారుడాస్త్రాన్ని ప్రయోగించలేదు ఎందుకు అంటే కారణం ఏమిటంటే, రామచంద్రమూర్తి వైకుంఠం నుంచి రామావతారంలో కిందికి వస్తూ ఉంటే అందరూ వస్తున్నారు. ఆదిశేషువు కూడాను మహానుభావుడు లక్ష్మణస్వామిగా వస్తున్నారు. శంఖచక్రములు వచ్చినవి, అందరూ కూడా అన్నదమ్ములుగా వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇంకా గరుత్మంతుడు మాత్రం అక్కడే కూర్చున్నారు. అందరూ వెళ్ళొస్తామంటున్నారు. వెళ్ళొస్తామంటే గరుత్మంతుడిని నాయనా నువ్వు కూడా అవతరించవయ్యా అని అన్నారా? అనలేదు.
అనకపోయేసరికి గరుత్మంతుడు కాస్త కొద్దిగా తలవాల్చుకొని బాధపడుతున్నాడు. స్వామి అందరినీ రమ్మన్నారు, నన్నేం చేయమన్నారు అన్నారు. అంటే నన్ను వదిలేస్తున్నారేమిటి అన్నాడు. నువ్వు వద్దువానులే నాయనా, నీకు నాకు ఉన్న సఖ్యం ఏనాడు కూడా పోయేది కాదు, అందుకోసం నేను పిలుస్తాను. ఒకానొక సందర్భంలో నాకు ఏదన్నా సర్ప సంబంధంగా కష్టం కలిగితే ఆ సంబంధ సందర్భంగా నిన్ను పిలుస్తా, అప్పుడు నువ్వు వద్దువానివి అని చెప్పి ఆ వైకుంఠవాసి అయిన శ్రీ మహావిష్ణువు ఆయనతో రామావతారానికి వెళుతుండగా చెప్పారు ఈ మాట. అందుకోసం స్వామి అలాగే మీకు సహాయం చేసేంతటి వాడినా నేను మీ బంటుని అన్నారన్నమాట. ఎందుకంటే మహనీయుడు గజేంద్ర మోక్షం సందర్భంలో ఆ మహానుభావుడు చెప్తున్నారు, నాయన గజేంద్రుడిని ఒక్కసారి నాయన నారాయణ ఖిలగురో అని మహానుభావుడు ఎప్పుడైతే గట్టిగా ఆపన్నుడై దీనుడై ఆ గజేంద్రుడు అరిచాడో వెంటనే రక్షించవలసింది అని ఒక్కసారి కుయ్యాలించి అంటుంటారు. బ్రహ్మాండంగా ధ్వని చేశారు. చేయంగానే అతంద్రిత చమూపతి ప్రహిత హస్తమస్వీకృతం అంటారు. గబ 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 వచ్చేస్తున్నారు వైకుంఠపతి మహావిష్ణువు. ఎలా వస్తున్నారు? ఆయన మెట్లు దిగాలి. మెట్లు దిగటానికి వెంటనే ఒక భటుడు ఉంటాడు, సేనాపతి, చెయ్యి అందిస్తుంటాడు. ఆ చెయ్యి పట్టుకొని దిగుతుంటారు అన్నమాట. ఆ చెయ్యి పట్టుకున్నారా అన్నారు, పట్టుకోలేదు. ఆయన దిగంగానే 4 మెట్లు దిగంగానే కిందకు వచ్చేసరికి మణిపాదుకలు ఉంటవి. ఆ పాదుకలు వేసుకోవాలి. వేసుకున్నారా అన్నారు, వేసుకోలేదు. ఆ చెయ్యి ముట్టుకోలేదు, ఈ పాదుకలు వేసుకోలేదు. కొన్ని సెకండ్లు తేడా వచ్చేస్తుందన్నమాట. అతను కాస్త నారాయణాఖిల గురు అని చెప్పి ప్రారంభం చేస్తున్నాడంటే రక్షించమని ఒక్కసారి అంటున్నారు. ఈ రక్షించమని అనే లోపల ఆ పాహి అని అనే లోపల ఆ హీ వచ్చేసరికి మనం అక్కడ ఉండాలన్నారు. పా అనేసరికి గరుత్మంతుడి మీద ఎక్కారు. గరుత్మంతుడి మీద ఊరికే ఎక్కకూడదండి, దాని మీద తివాచీ వేస్తారు, మెత్తగా ఉండాలి. ఆ మెత్తగా ఉన్న దాని మీద అప్పుడు కూర్చుంటారు. ఇప్పుడు తివాచీ వేసేదాకా ఉన్నారు అన్నారు, లేరు. వెంటనే ఎక్కారు. నాయన పా అన్నాడు, హీనంగా ఉండాలి రా అన్నారు. పా అన్నారు, హీనంగానే అక్కడ ఉన్నారన్నమాట. అదనమాట ఆర్తత్రాణ పరాయణత్వం అంటే భగవంతుని కన్నా పరిస్థితి అని చెప్పి ఆ రకంగా వెంటనే వచ్చేశారు. ఈ రకంగానే ఇక్కడ కూడాను నాగాస్త్రం అనేటువంటిది ఉంటే గారుడాస్త్రం చేత పోగొట్టుకోవచ్చు కదా అంటే గరుత్మంతుడికి ఒక వరమిచ్చి ఉన్నారు. నాయనా, నేను ఏదైనా కష్టపడిన సందర్భంలో నాగాస్త్రములకు విరుగుడుగా గారుడాస్త్రం ఉపయోగించను, అప్పుడు నిన్ను తలుచుకుంటా, నువ్వొచ్చి నాకు సహాయం చెయ్యి అని చెప్పన్నారు. ప్రత్యక్షంగా గరుడు వచ్చి రక్షిస్తాడనమాట. అందుచేత మహానుభావుడు రావణి భ్రాతరు వాక్యం అంతర్ధానగతో బ్రవీత్. ఆ రకంగా ఏం చేశాడయ్యా అన్నాడు. రామలక్ష్మణులు ఇద్దరినీ కూడాను నాగాస్త్ర బద్ధుల్ని చేశారు. తదస్య గతి అన్విచ్చన్ రాజపుత్ర ప్రతాపవాన్. కొద్దిసేపైనా రామలక్ష్మణులు కట్టుబడి ఉన్నారుగా, మూర్ఛితులైపోయారుగా, చేష్టలు ఉడిగున్నారుగా. ఆ రకంగా ఉండేసరికి నేనుగాను ఇంత పని చేశానని క్రుద్ధేన ఇంద్రజిత వీరో పన్నగై శరతాంగతై.
సర్పములన్నీ బాణములైపోయినవి, ఆ బాణములన్నీ సర్పములైపోయినవి, ఆ సర్పములన్నీ కూడా చుట్టు వేసినవి. వేసేసరికి వాళ్ళిద్దరినీ చూచాడు. ఆ రకంగా అనుకున్నాడు నాయన, బద్ధౌతు శరబంధేన తావుభౌ. రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, నాన్న వాళ్ళిద్దరిని కాస్త కట్టేశా, అయిపోయింది వాళ్ళ పని అని చెప్పన్నారు. అనేసరికి వాడు చూచారు, రామలక్ష్మణులు చేష్టలుడికి పడి ఉన్నారు. వాళ్ళని చూచిన తర్వాత వానరులంతా భయపడిపోయారు. వీరిద్దరే గనక ఇంత లోకాధివీరులైనటువంటి వారు, మహనీయులైనటువంటి వారు, వీరి రకంగా కష్టం ఇలా ఉంటే ఎలా పరిస్థితి, మన పరిస్థితి ఏమిటి? ఆ ఇంద్రజిత్తు ఎంత పని చేశాడు? వాడు ఇంద్రజిత్ స్వాత్మన కర్మతో శయాను సమీక్ష. పడిపోయినారు రామలక్ష్మణులిద్దరు. చూచారు, చాలా బాధపడ్డారు వానరులంతా కూడా. ఇలా ఉంటూ ఉండంగా ఇంద్రజిత్తు లంకకి వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్పుకున్నాడు. ఆయన సంతోషపడ్డాడు. సంతోషపడితే వీళ్ళిద్దరూ కూడా నిశ్చేష్టులై ఉంటే, చేష్టలుడిగి ఉంటే అప్పుడు ఏం చేశారయ్యా అన్నారు. వానరులంతా కూడా రామలక్ష్మణుని రక్షిస్తూ వాళ్ళల్లో ఏమైనా కదలిక ఉంటుందేమో అని చూస్తూ ఉంటే ఈ సందర్భంలో పుష్పక విమానం నుంచి సీతని కాస్త రణభూమికి తీసుకొచ్చారు రాక్షస స్త్రీలు. తీసుకొచ్చి అక్కడ రామచంద్రమూర్తి ఏ విధంగా ఉన్నారో అదంతా చూపించారు. చూపిస్తే సీతమ్మ తల్లి రామలక్ష్మణులు ఇద్దరూ కూడాను ఆ పడిపోవటం అనేటువంటిది చూచి ఖిన్నురాలై దుఃఖార్త కరుణం సీత సుభృశం విలలాప. ఆ మహానుభావుడు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి నాగాస్త్రబద్ధులై చేష్టలు లేక ఎప్పుడైతే పడిపోయారో రాక్షసస్త్రులు తీసుకొచ్చి ఒక్కసారి ఆ యుద్ధరంగంలో చూపిస్తే ఆమె కాస్త దుఃఖార్తురాలైపోయింది. ఆమె కాస్త కంటి వెంట నీరు పెట్టుకొని దుఃఖపడుతూ ఉన్నది. ఆ భర్త కాస్త చనిపోయారేమో, లక్ష్మణస్వామి కాస్త ఈ రకంగా అయిపోయారేమో, ప్రాణహీనులైపోయారేమో అని బహుదుఃఖాన్ని పొందింది. అయ్యో ఇలా ఉంటే ఎలాగా అని చెప్పి మళ్ళా లంకకి వస్తే త్రిజట మొదలైనటువంటి వాళ్ళంతా కూడా ఊరట కలిగించి చెప్పారు. ఇంత లోపల రామచంద్రమూర్తి ఏ బాణం వేశారో ఆ బాణాన్ని కాస్త ఏ విధంగా చెయ్యాలి అంటే సుషేణుణ్ణి పిలిచారు. ఏ సుషేణుడు అన్నాడు, ఎందుకంటే అతను పెద్ద వైద్యుడు. ఆ వైద్యుడు కాబట్టి అతను అన్నాడు, అయ్యా ఇదివరకు కాలంలో కూడా దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగినప్పుడు రాక్షసులు దేవతలను కాస్త జయిస్తే వీడు దేవతలంతా ప్రాణహీనులైన పరిస్థితులు, అలాంటి సందర్భంలో దివ్యమైనటువంటి సంజీవని పర్వతం మీద దివ్యమైనటువంటి ఔషధులున్నవి, అవి తీసుకొచ్చి వాళ్ళకి కాస్త ప్రాణదానం చేసినటువంటి సన్నివేశాలున్నవి, అది చేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటున్నారు. అనుకునే లోపల ఏతస్మిన్నంతరే, ఇంత లోపల ఏం జరిగిందయ్యా, రామ ప్రత్యబుద్ధత వీర్యవాన్, రామచంద్రమూర్తి కొద్దిగా కదిలారు. ఎందుకయ్యా ఆయన అంత వస్త్రం వేసినా ఆయన కదలిక ఇలా వచ్చిందయ్యా, ఇంతకుముందు చేష్టలు ఉడిగి ఉన్నారు. వీళ్ళు ఈ ప్రయత్నం చేసే లోపల గరుత్మంతుడిని నేను అనుగ్రహిస్తానన్నాను కదా నాయనా, ఒకప్పుడు నాగాస్త్రం వేస్తే నిన్ను పిలుస్తాను, నువ్వు రా బాయ్. ఆ రకంగా మన సఖ్యం మన ఇద్దరికే తెలుసు, ఎవరికీ తెలియదు అని చెప్పన్నారు. అందుచేత ఇప్పుడు